12:03 నిమిషాలకైతే కనుక నేను ఈ బ్లౌజులు అయితే స్టార్ట్ చేశానండి. ఇవి మొత్తం వచ్చేసి సింగిల్ జాకెట్ అనమాట. నాలుగు బ్లౌజులు అయితే ఉన్నాయి. 12 నుంచి 3:26 కల్లా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. సో మధ్యలో నేను ఒక శారీ కూడా అర్జెంట్ వస్తే దానికి అంచులకి పీసులు వేస్తుంది అనేసి వాళ్ళు పీకో చేపించుకున్నారనమాట. అంటే సైడ్లకు కోరస్ ఉంటాయి కదా, వాటిని జిగ్జాగ్ చేపించుకున్నారు. సో అక్కడ కొంచెం టైం అనేది ఎక్కువ అయిపోయింది. అందులో పాల్స్ వేసాను, అలాగే జిగ్జాగ్ చుట్టూరు అనేది వేసేసాను అనమాట. పీకో చేసేసాను అంచులకు పీసులు లేకుండా అనమాట. అవి కుట్టేసి మొత్తం ఈ నాలుగు బ్లౌజులు అయితే కుట్టేశాను. మొత్తం టోటల్ గా 12 నుంచి 3:30 లోపల నేను ఇన్ని బ్లౌజులు కుట్టి ఒక శారీకి ఫాల్ అయితే వేసేసాను అనమాట. ఈ బ్లౌజులు కూడా నేను అన్ని ఒకటేసారి కటింగ్ అయితే చేసేసానండి. ఈ బ్లౌజుల కటింగ్ కూడా షార్ట్ వీడియోలోనే ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. చూడకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. చాలా సింపుల్ అయితే చూపించాను అనమాట బ్లౌజ్ కటింగ్ అనేది. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇంతేనా అన్నట్టుగా ఈజీగా అర్థం అవ్వాలనేసి అయితే చూపించాను అనమాట. తర్వాత వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఈ నాలుగు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. మాక్సిమం వచ్చేసి 12 నుంచి 3 లోపలండి. అంటే ఇంకా టైం మీరే చూసుకోండి, అంటే 3 గంటలు అనుకోండి. 3 గంటల లోపు నేను నాలుగు బ్లౌజులు ఒకటేసారి కటింగ్ మళ్ళీ స్టిచ్చింగ్ చేసేసా అనమాట. సో కటింగ్ స్టిచ్చింగ్ 3 గంటల్లో, కేవలం 3 గంటల్లో కటింగ్ స్టిచ్చింగ్, అలాగే ఒక శారీ ఫాల్ చూసారు కదా, ఇందాక నేను కుట్టేది కూడా శారీకి ఫాలు అలాగే పీకో చేసేసాను కదా. సో మొత్తం ఫైనల్ అయితే కనుక నాలుగు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఈ సింగిల్ బ్లౌజులు సన్నగా ఉన్న వాళ్ళకైతే సంక పీసులు అలా ఏం పడవు, కానీ వీళ్ళకి వచ్చేసి కొంచెం పీసులు అనేవి చిన్నగా ఉన్నాయి అనమాట. అందుకోసం వచ్చేసి కొంచెం అందరూ చేతులు కొంచెం కిందికి అనమాట. సో కొంచెం అయితే సంక పీసులు అయితే పడినాయి, ఇంకా కొంచెం తొందరగా అయితే అయిపోయేది. అదే సన్నగా ఉన్న వాళ్ళైతే కనుక ఇంకా సంక పీసులు అలా ఏం పడవు కాబట్టి తొందరగా అయిపోయేటివి. సో నేను ఈ సింగిల్ బ్లౌజులు కుడితే అనక ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసి 60 రూపీస్ అయితే ఇస్తారు. ఈ 60 రూపీస్లో కూడా మళ్ళీ నేను మేడం మడత హెమ్మింగ్ హుక్స్ వల్ల చేసే వాళ్ళకైతే కనుక నేను 10 రూపీస్ అయితే ఇస్తాను అనమాట. వేరే వాళ్ళకి ఇస్తాను, నేను చెయ్యను అనమాట. సో వాళ్ళకు ఒక 10 రూపీస్, అంటే నాకు ఒక్కొక్క బ్లౌజ్ మీద 50 రూపాయలు మాత్రమే మిగులుతుంది. సో ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం పనులు ఉన్నాయి లేండి, ఇంట్లో పనులు చేసేసుకున్నాను అనమాట. సో చేసిన తర్వాత మిషన్ దగ్గరికి ఒక పెద్దమ్మ అయితే వచ్చిందనమాట. ఈ పెద్దమ్మ అంతకు ముందుకు చుట్టాలు వచ్చినారు పెళ్లికి ఇన్విటేషన్ ఇవ్వటానికి. సో మేము మామూలు అయితే టీ అయితే చేసుకోమండి. సో వాళ్ళు వచ్చింటే ఇంకా టీ అయితే చేశాను. తాగేటప్పుడు ఆ పెద్దమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా ఆ పెద్దమ్మ కూడా టీ ఇచ్చి ఆమె బ్లౌజులు కుట్టించుకోవడానికి వచ్చింది లేండి. సో తనకు కూడా టీ ఇచ్చేసి మేము తాగి ఇంకా ఈవినింగ్ మళ్ళీ పనిలోకి అయితే వెళ్ళిపోయాను, ఇంట్లో పనిలోకి. తర్వాత వచ్చేసి ఇంకా నైట్ 8కి నేను ఇప్పుడు పొదుపు దగ్గరికి అయితే వెళ్తున్నానండి. సో ఈ నెలంతా కష్టపడినటువంటి అమౌంట్ అయితే నేను పొదుపు కట్టుకోవడానికి యూజ్ చేస్తాను. అలాగే నా మిషన్ టైలరింగ్ మిషన్కి సంబంధించినట్టు ఏమైనా సామాన్లు తెచ్చుకోవాలన్నా, లైనింగ్ తెచ్చుకోవాలన్నా, దారం చెట్లు అన్నిట్లకు నా అమౌంటే అనమాట. ఇంట్లో వాళ్ళతో అసలుకి ఏమి ఇప్పించుకోను. నా ఖర్చులకు నేను ఉంచుకోగలుగుతావేని డబ్బులు అయితే సంపాదించుకుంటాను. అలాగే నేను నా బాధ్యత వచ్చేసి పొదుపు అనమాట. పొదుపు కట్టుకునే బాధ్యత నాది. సో నేను ఫైనల్గా అయితే నా వ్లాగ్ అయితే ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank.